ఇప్పుడు నా చేతిలో అయితే తిరుపతి లడ్డు ఉంది. వెయిట్ కూడా చాలా బాగుందన్నమాట. లడ్డు చూడగానే మంచి స్మెల్ అయితే వస్తుంది.
మీరు ఆ దర్శనం నుంచి బయటికి రాగానే పక్కనే లడ్డు కౌంటర్కి వెళ్ళే దారి అయితే ఉండిద్ది అనమాట. ఆ దారిలో మనం కొంచెం దూరం అయితే వెళ్ళాలి. గుడి పక్కనే ఉండిద్ది మనకి. మీకు వెళ్ళే మార్గంలోనే పక్కనే మనకి బయట కవర్స్ అయితే అమ్ముతారనమాట, లడ్డు కవర్స్. మనం అక్కడైతే కవర్స్ కొనుక్కోవాలి, మనం ఎన్ని లడ్డూలు తీసుకుంటున్నామని. అవి తీసుకొని మనం లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ 2 ఫ్లోర్లు అయితే ఉంటాయన్నమాట. కింద ఫ్లోర్లో మాత్రం మీకు ఒకవేళ క్రౌడ్ ఎక్కువ ఉందంటే రెండో ఫ్లోర్కి అయితే వెళ్ళండి. రెండో ఫ్లోర్లో మీకు ఫ్రీగా ఉండిద్ది. ఒకవేళ
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుతం నేనైతే తిరుపతిలో ఉన్నాను. తిరుపతిలో లడ్డు అయితే తీసుకున్నాను అనమాట. మొన్నటిదాకా మీకైతే తెలుసు లడ్డు గురించి ఎంత పెద్ద ఇష్యూ జరిగిందో. ఇప్పుడు నేను ప్రస్తుతానికైతే తిరుపతిలో ఉన్నాను. ఇప్పుడు నా చేతిలో అయితే తిరుపతి లడ్డు ఉంది. వెయిట్ కూడా చాలా బాగుందన్నమాట. లడ్డు చూడగానే మంచి స్మెల్ అయితే వస్తుంది. వచ్చిన వాళ్ళు ఏంటంటే ముఖ్యంగా లడ్డు అనమాట. మనకి ఎంతో స్పెషల్ స్వామివారి లడ్డు, మన దేశంలోనే ఎంతో పవిత్రంగా పూజించే లడ్డు అనమాట. ఇలాంటి లడ్డులో మొన్నటిదాకా చాలా జరిగాయి, మీ అందరికీ తెలుసు అనమాట. చేప నూనె అని, ఫ్యాట్ అని చాలా రకరకాలు జరిగింది. ఇప్పుడు నా కాడ ఉంది అయితే మంచి లడ్డు అనమాట. ఇప్పుడు స్వచ్ఛమైన నెయ్యితో లడ్డు అయితే చేశారు. సో ఈ లడ్డు అయితే నేను తిన్నా. ఒక లడ్డు వచ్చేసి మనకి 50 రూపీస్. చాలా బాగుంది. అలానే కవర్ కూడా. ఇప్పుడైతే ఎటువంటి ఇబ్బంది లేదు మనకి, అందరం అయితే లడ్డు తినచ్చు. చాలా అంటే చాలా బాగుంది. వాసన అయితే చాలా దూరం అయితే వచ్చేస్తుంది అనమాట. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఖచ్చితంగా తిరుపతి వచ్చినప్పుడు లడ్డు అయితే తీసుకోపోండి.